లగ్జరీ ప్రీమియం బడ్జెట్ లో మంచి ఫర్నిచర్ కొనాలి అని చూస్తున్నారా? మా దగ్గర ఇటాలియన్, చైనీస్ ఇంపోర్టెడ్ ఫర్నిచర్ అన్ని మీ బడ్జెట్ లోనే లభిస్తాయి. మా అడ్రస్, మా phone number nine seven eight five eight three double nine double nine.
This is heaven.
నేనైతే చాలా ఎగ్జైటింగ్ ఉన్నా అండి, ఎందుకంటే ఫస్ట్ టైం ఇంత పెద్ద టవర్ నేను మీకు చూపించబోతున్నాను. సో ఈ టవర్ వచ్చేసి మీకు వరల్డ్లో లైక్ టాప్ ఫైవ్లో ఉంది. అండ్ ఫస్ట్ వచ్చేసి ఏషియాలో మనం చూసుకుంటే బుర్జ్ ఖలీఫా, సెకండ్ వచ్చేసి Canton Tower. సో చూడాలి అంటే పైకి వెళ్ళాక ఎలా ఉంటుంది అనేది. Four twenty eight meters one nought seven ఫ్లోర్కి అయితే వచ్చేసాము. సో గైస్ మొత్తానికైతే Canton Tower పైకి అయితే వచ్చేసాము. సో బ్యూటిఫుల్గా ఉంది, ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా అని సరే మాట రావట్లేదు, అంత బాగుంది. ఈ Canton Tower వచ్చేసి గాంజోలో ఉంటుందన్నమాట. ఇది మొత్తం వన్ ట్వెల్వ్ ఫ్లోర్స్ అనమాట. దీని మొత్తం హైట్ ఎంతో తెలుసా? నైన్టీన్ ఎయిటీ టూ ఫీట్, అంటే ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఫీట్. మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందని చెప్పుకోవాలి. సో చూడొచ్చు, మనం చాలా టాప్కి వచ్చేసాము. అండ్ నిజంగా చాలా అమేజింగ్గా ఉంది, ఫుల్ చలి పెడుతుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు అండి, బబుల్ ట్రైన్స్ కూడా ఉంటాయి. సో ఇది వచ్చేసి బబుల్ ట్రామ్. నిజంగా Canton Tower speciality ticket top ఫ్లోర్కి వస్తేనే అర్థమవుతుంది, ఎందుకంటే ఇక్కడ ఫీల్ ఎలా ఉంటుంది, ఏం చూడగలుగుతాం అనేది. సో మీకు ఇప్పుడు వ్యూ చూపిస్తాను, మీ మతి పోగొట్టేస్తాను. ఆ టాప్ లెవెల్కి తీసుకెళ్ళి అక్కడ నుంచి కిందికి డ్రాప్ చేస్తారు. హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? సో ఇవాళ నేను మీకు చైనాలో గాంజోలోని ఒక ఇంట్రెస్టింగ్ టూరిజం ప్లేస్ అయితే చూపించబోతున్నా అండి.
సో మీ అందరు తెలిసిందే, చైనాలో అంటే ఫస్ట్ మన అందరు గుర్తొచ్చేది అంటే ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, దుబాయ్ అంటే ఏమో గుర్తొస్తుంది, బుర్జ్ ఖలీఫా. సో అలాగే చైనా గాంజో అంటే మీ అందరికీ Canton Tower ఇక్కడ ఉంది కదండి బ్యాక్ సైడ్, ఇది ఖచ్చితంగా గుర్తొస్తుంది. మరి ఏంటి Canton Tower కి ఎలా వెళ్ళాలి, మీ టికెట్ ప్రైస్ ఎలా ఉంటుంది, అండ్ పైకి వెళ్ళాక ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది, అండ్ ప్రతి ఒక్కటి కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే మీకు తెలుస్తాయండి, ఎందుకంటే చాలా కొన్ని కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి. సో ప్రతిదీ కూడా తెలుసుకోవాలనుకుంటే మీరు వీడియో ఎండ్ దాకా చూడండి, మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం please subscribe our channel. Thank you so much. నేనైతే చాలా ఎగ్జైటింగ్ ఉన్నా అండి, ఎందుకంటే ఫస్ట్ టైం ఇంత పెద్ద టవర్ నేను మీకు చూపించబోతున్నాను. అండ్ చాలా టైం అయిపోతుంది, లేట్గా వచ్చాము, సో కొంచెం హరిబరి అయితే చేస్తున్నాను. సో ఇప్పుడు మొత్తానికి అయితే మనం Canton Tower టికెట్ తీసుకున్నామండి. ప్రైస్ కొంచెం అయితే ఎక్కువ, నేను వచ్చే ముందు అయితే చాలా తక్కువ ఉంది అనుకున్నాను, బట్ ఇక్కడికి వచ్చాక టికెట్ ప్రైస్ చూసి కొంచెం నర్వస్ అయ్యాను. కానీ ఎలాగైనా సరే ఒక మంచి వ్యూని మిస్ చేయకూడదు, చూపించాలని ఫిక్స్ అయ్యాను కాబట్టి సో ఏమైనా సరే లోపలికి వచ్చేసాను. సో ఈ టవర్ వచ్చేసి మీకు వరల్డ్లో లైక్ ఫిఫ్త్ పొజిషన్ టాప్ ఫైవ్లో ఉంది. అండ్ ఫస్ట్ వచ్చేసి ఏషియాలో మనం చూసుకుంటే బుర్జ్ ఖలీఫా, సెకండ్ వచ్చేసి Canton Tower. అండ్ ఇది వచ్చేసి మనకి September twenty ninth two thousand టెన్లో ఎస్టాబ్లిష్ చేశారు. అండ్ టూ థౌజండ్ నైన్లో దీని కన్స్ట్రక్షన్ అయిపోయింది. అండ్ మేజర్ దీనిలో ఏంటంటే సిటీ వ్యూ నెక్స్ట్ ఎక్సలెంట్ ఉంటుంది. అండ్ సిటీ వ్యూ కా తర్వాత మనం చూసుకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా సూపర్ డూపర్ ఉండబోతుంది. సో టికెట్ అయిపోయింది, లోపల ఎంట్రన్స్ అయ్యాం కదా, ఇక లిఫ్ట్లో పైకి వెళ్తే తెలుస్తుంది అంటే పైన వ్యూ ఎలా ఉంటుంది అంటే లైక్ మనం ఎక్స్పెక్టేషన్స్ ఎంతో పెట్టుకోవచ్చు, మరి దానికి మనం మ్యాచ్ చేస్తామో లేదో లోపలికి వెళ్ళాకనే తెలుస్తుంది. సో Canton Tower, సో ఇందులో ఏ ఫ్లోర్లో ఏముంటుంది ఇదంతా నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు నా పాస్పోర్ట్తో తీసుకున్నా కాబట్టి నా పాస్పోర్ట్ నెంబర్తో టికెట్ అయితే ఇచ్చారు. అండ్ చూసుకోవచ్చు చాలా సిస్టమేటిక్గా, అంటే దుబ్బుకుంటూ పోయేది ఏం లేకుండా చాలా నీట్గా ఆర్గనైజ్డ్గా అయితే వీళ్ళు పెట్టారు. సో ఇక్కడ ఒక లిఫ్ట్ ఉంటుంది అండ్ ఇక్కడ ఒక లిఫ్ట్ ఉంది. అండ్ మనమైతే కార్లో వచ్చాము కాబట్టి కార్ కింద పార్క్ చేసుకొని పైకి వచ్చేసాము. సో ఎంట్రీ టైం కూడా ఇచ్చారు, నేను ఏ టైంకి లోపల ఎంటర్ అయ్యాను అనేది.
Canton టవర్కి అయితే లైక్ టూరిజం చాలా ఎక్కువగా ఉంది. అండ్ మనం నెట్లో చూస్తే మాత్రం ఇది ప్రైస్ ఇంకా ఎక్కువ. సో నా సజెషన్ ఏంటంటే ఇక్కడికి వచ్చి టికెట్ తీసుకోవడమే కొన్నిసార్లు బెటర్. ఎందుకంటే టైమింగ్స్ కొంచెం మిస్కమ్యూనికేట్ అవ్వచ్చు అండ్ ప్రైసెస్ మీకు నెట్లో కనిపించే ప్రైసెస్ చాలా వేరియన్స్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ మీకు hundred, one seventy, two two hundred, three hundred దాకా వస్తుంది. బట్ ఏది హండ్రెడ్, ఏది వన్ సెవెంటీ, ఏది త్రీ ట్వంటీ ఎయిట్ అనేది మీకు సరిగ్గా అర్థం కాదు. సో బేసిక్గా మీరు ఒకసారి తరోగా ఈ వెబ్సైట్లో చెక్ చేసుకొని ఇక్కడికి వచ్చి తీసుకున్నారనుకోండి, just matter of three minutes కూడా పట్టదు టికెట్ తీసుకోవడం. సో అలా తీసుకోవడమే బెటర్. సో అక్కడ ఒక లిఫ్ట్ ఉంది, మీరు చూస్తున్నారు కదా, అక్కడ ఒక లైన్ ఉన్నారు. సో ఇది మన లైన్. సో చూడాలి అంటే పైకి వెళ్ళాక ఎలా ఉంటుంది అనేది. ఓ my God, నిజంగా అంటే ఈ లిఫ్ట్లో వెళ్తుంటే మాత్రం చాలా నర్వస్ అవుతాం. అంటే మనం హైట్స్కి వెళ్ళే కొద్దీ కొంచెం చెవులు పట్టేసాయి కదా అట్లుంది. వన్ మినిట్ థర్టీ టూ సెకండ్స్లో వన్ నాట్ సెవెన్ ఫ్లోర్కి వచ్చేసామండి. సో చూస్తున్నారు కదా, so four twenty eight meters one nought seven ఫ్లోర్కి అయితే వచ్చాము. సో గైస్ మొత్తానికైతే Canton Tower పైకి అయితే వచ్చేసాము. సో బ్యూటిఫుల్గా ఉంది, ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా అని సరే మాట రావట్లేదు, అంత బాగుంది. అండ్ అవుట్ సైడ్ లొకేషన్స్ కూడా మీరు చూసుకోవచ్చు, ఎంత ఎంత ఆసంగా ఉన్నదో కదా చూడండి, సిటీ మొత్తం కనిపిస్తుంది. సో మొత్తం క్లౌడ్స్ అండి, చలి చలి పెడుతుంది అసలు మనకి, అంటే క్లౌడ్స్ మన కళ్ళకు తగులుతున్నాయి. So this is China Guangzhou.
సో ఇక్కడ మీరు చూసుకోవచ్చండి, పైన కూర్చొని సో ఈ మూమెంట్ని కూడా ఎంజాయ్ చేయొచ్చు. City top floor. So చూడొచ్చు, మనం చాలా టాప్కి వచ్చేసాము. అండ్ నిజంగా చాలా అమేజింగ్గా ఉంది, ఫుల్ చలి పెడుతుంది, మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవచ్చు. కానీ వీళ్ళకైతే కమ్యూనికేషన్ చాలా తక్కువ ఉందండి. సో అదొకటి పెద్ద డ్రాబ్యాక్ అని చెప్పుకోవచ్చు. అండ్ మనం ఇక్కడ చూడొచ్చు కొన్ని గేమ్స్ కూడా కనిపిస్తున్నాయి. సో మనం ఇంకా ఫోర్ ఎయిటీ ఎయిట్ మీటర్స్ పైకి వెళ్ళాలి. సో మనం ఇక్కడ నుంచి మళ్ళీ పై ఫ్లోర్కి వెళ్ళిపోతాము. హాయ్. సో ఇక్కడ నుంచి చూడొచ్చు మనం సిటీ వ్యూ ఎలా ఉందనేది. వావ్, కిందికి చూస్తే కళ్ళు తిరిగి ఖచ్చితంగా పడిపోతాము. అండ్ నిజంగా చాలా అమేజింగ్గా ఉంది వ్యూ. మాట్లాడుతుంటే చెవులు బ్లాక్ అయిపోతున్నాయి. The best view అని చెప్పుకోవచ్చు. మనం ఇంత లోపల నుంచి అడిగేస్తున్నా అని సరే గుండెల్లో దడలు పుడుతున్నాయి. బట్ the best view నేను మీకు చూపించగలిగింది. అండ్ నిజంగా Canton Tower speciality ticket top ఫ్లోర్కి వస్తేనే అర్థమవుతుంది, ఎందుకంటే ఇక్కడ ఫీల్ ఎలా ఉంటుంది, ఏం చూడగలుగుతాం అనేది. సో మీకు ఇప్పుడు వ్యూ చూపిస్తాను, మీ మతి పోగొట్టేస్తాను. ఈ గా ఈ విండ్ ఫోర్స్కి ఆల్మోస్ట్ ఫోన్స్ అయితే షేక్ అయిపోతుంది, గోప్రో కూడా నిలబడలేకపోతుందండి దీని ఫోర్స్కి. సో గాంజో ఎంత పెద్ద సిటీ అనేది మీకు ఇక్కడ తెలిసిపోతుంది. Beautiful, amazing and ultimate. So మొత్తం క్లౌడ్, నా చెయ్యి ఎంత స్పష్టంగా ఉంది క్యాంప్లో, బట్ మీకు కనిపించట్లేదు అంత క్లారిటీగా అంటే. సో క్లౌడ్ అలా ఉందని చెప్పుకోవాలి. సో చూస్తున్నారు కదండి Canton Tower, మనం almost four eighty eight meters పైన ఉన్నాము. అండ్ సూపర్ డూపర్ ఎక్స్పీరియన్స్, ఎందుకంటే లైక్ ఇదే ఇలా ఉందంటే చాలామంది బుర్జ్ ఖలీఫా ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు అనేది మనకు అక్కడే తెలుస్తుంది. నైట్ వ్యూ కళ్ళతో చూస్తే ఇంకా బాగా నచ్చుతుంది. బట్ మార్నింగ్ వ్యూలో ఏంటంటే మీకు లైట్స్ ఇవంతా ఆఫ్లో ఉంటాయి కదా, సో డే లైట్ వ్యూ ఏంటంటే సిటీ బ్యూటీని అనేది ఎంతగా ఎక్స్ప్రెస్ చేయదు. బట్ ఇంకొకటి నేను మీకు చూపిస్తాను. సో ఇంకా పైకి వెళ్ళొచ్చండి టాప్ మోస్ట్ వ్యూకి. సో అది లాస్ట్ పాయింట్ అనమాట. సో నేనైతే ఈ టికెట్ వరకే తీసుకున్నాను.
ఆ టాప్ లెవెల్కి తీసుకెళ్ళి అక్కడి నుంచి కిందికి డ్రాప్ చేస్తారు. అండ్ ఇక్కడ మనం చూసుకోవచ్చండి, బబుల్ ట్రైన్స్ కూడా ఉంటాయి. సో ఇది వచ్చేసి బబుల్ ట్రామ్. రెండు దారుణాలు ఎదురు చూసాము. యాక్చువల్గా నేను ఇక్కడికి వచ్చినప్పుడే చెప్పిన టికెట్ డైరెక్ట్ పైకి కావాలి అని. ఆయనకి ఇంగ్లీష్ రాదు, ఇక్కడ ఎవ్వరికి ఇంగ్లీష్ రాదు. సో అక్కడ కమ్యూనికేషన్ పోయింది, అందుకే ఇప్పుడు మనకి ఓన్లీ పై వరకే పర్మిషన్. సో ఆల్రెడీ మనం పైకి వెళ్ళి మీకు వ్యూ అయితే చూపించాను. బట్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే, సో ఈ రోలర్ కోస్టర్ లాగా పైకి వెళ్తుంది కదా, సో అదైనా బాగుండేది స్కై డెస్క్. సో అది కూడా మిస్ అయిపోయాము. సో మొత్తానికి అయితే చూసారు కదండి సో Canton Tower. సో మీరు ఇక్కడికి వస్తే మాత్రం కమ్యూనికేషన్ కరెక్ట్గా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఏంటంటే సిక్స్కే రావాలని చెప్పేసి కొంచెం లేట్గా వచ్చాను. సో నాకు అక్కడ బిస్కెట్ అయిందని చెప్పుకోవచ్చు. బట్ నో ప్రాబ్లం, వచ్చినందుకైతే వ్యూ ఇక్కడ ఏంటి అనేది నాకైతే క్లారిటీ వచ్చింది. నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయకండి. సో మొత్తానికి అయితే చూసారు కదా Canton Tower, ఎలా అనిపించింది మీకు? అంటే ఇక్కడ కొంచెం అంటే సన్సెట్ అయ్యే టైం కన్నా కొంచెం ముందే వస్తే మనకి ఇక్కడ అన్నీ ఎంజాయ్ చేయడానికి అయితే పాసిబుల్ ఉంటుంది. బట్ ఇక్కడ మాత్రం ఇంగ్లీష్ అయితే జీరో నాలెడ్జ్. ఆయన ఎంత తోపనవ్వని ఎంత బిలియనీర్ అవ్వని ఇంగ్లీష్ అయితే రాదు. సో అదొక పెద్ద మిస్కమ్యూనికేషన్ అవుతుంది. అండ్ టికెట్ పర్చేజ్ చేసుకునేటప్పుడు అయితే మీరు మొత్తం కంప్లీట్గా చూసుకోండి. ఆన్లైన్లో చూసేటివి తీసుకోవడం వల్ల కొంచెం డ్రాబ్యాక్, ఇక్కడికి వచ్చి తీసుకోవడం వల్ల కూడా నాకైతే కొన్ని డ్రాబ్యాక్స్ కనిపించాయి. సో ఆ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల మనం ఇంత వర్త్ పెట్టి తీసుకున్నా కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ లేకుండా అయితే వెళ్తున్నాము. సో బేసిక్ ఏంటంటే నేను మీకు చూపించాలి. సో ఇది ఉంది కదా, ఇది నేను మిస్ చేసుకున్నాను వెళ్ళకపోవడం.
అండ్ ఇక్కడ బబుల్ మీకు కనిపిస్తుంది కదా, నా వెనకాల బబుల్ వెళ్తుంది. సో నేను అది కూడా చెప్పాను, అది కూడా మిస్గైడ్ అయిపోయారు. బట్ ఓకే, అయిందేందో అయింది. బట్ చూసారు కదండి మొత్తంగా. సో Canton Tower ఎలా అనిపించింది? అండ్ ఈ వీడియో చూసాక మీకు ఏమనిపించిందో మీ ఒపీనియన్ తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా దూరం వచ్చి ఇలాంటి వీడియోస్ చేసేది కూడా ఏంటంటే అందరికీ తెలియాలి ఇలాంటిది, అంటే టూరిజం గురించి అయినా ఈ ప్లేసెస్లో ఉన్న లైక్ స్పెషాలిటీ ఇలాంటివైనా సరే. సో అదే నా opinion. And thank you so much. Good night.